సభాయాం ధర్మరాజస్య ధర్మ ఏవ ప్రవర్తతే. ధర్మరాజ సభలో ధర్మం తప్ప మరేముండదు సుమా. పైగా నతత్ర పక్షపాతోస్తి, అక్కడ పక్షపాతం అనేది ఉండదు. నా అనృతం నచ మత్సరః, అక్కడ మాత్సర్యం కానీ అసత్యము కానీ ఉండదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సభ్యాః సర్వే శాస్త్రవిదః సర్వే ధర్మపరాయణాః తస్యాం సభాయాం సతతం వైవస్వతముపాసతే. ఇక్కడ మళ్ళీ ఆయనకు మరొక పేరు చెప్పారు, వైవస్వతుడు. ఇవన్నీ యముని నామములు, తలంచినంత మాత్రాన మనల్ని ధరిం తరింపజేసే నామములు. ఈదృశీ సభా తార్క్ష ధర్మరాజో మహాత్మనః. ఇది ధర్మరాజ సభ. ఇది ఎవరికి కనబడుతుంది? నతాం పశ్యంతి ఏ పాపాహ దక్షిణేన పథాగతః. దక్షిణ మార్గం నుంచి వెళ్ళిన పాపులు మాత్రం ఈ సభను చూడలేరు. అది చెప్తున్నారు, వాళ్ళకి ఇది కనబడదు. మరి ఇతర ద్వారములు ఉన్నాయే, అందులోంచి ఎవరెవరు ఏ ఏ ద్వారం నుంచి వెళతారో ఇక్కడ చెప్తున్నారు. ఆ ద్వారాల గుండా వెళ్ళే వాళ్ళు మనము పలకరిద్దాం, ఒక్కొక్కరు ఎంతంతే ఎవరెవరు వెళ్తున్నారో. దక్షిణ మార్గం గుండా వెళ్ళేవారి గురించి ఇదివరకే చెప్పాను కదా, వాళ్ళు గోలెందుకు. అందుకు తూర్పు ద్వారం నుంచి మొత్తం మిగిలిన మూడు ద్వారం నుంచి పుణ్యజీవులే వెళ్తారు. ఏ ఏ పుణ్యములు చేసిన వారు ఏ ఏ ద్వారాల్లోంచి వెళ్తున్నారో చెప్పారు. తూర్పు ద్వార వృత్తాంతం చెప్తున్నాను విను. పూర్వ మార్గస్థు తత్రైక సర్వభోగ సమన్విత. తూర్పు ద్వారం భోగమయంగా ఉంటుంది. ఆ చోటంతా, ఆ వెళుతున్న తోవంతా కల్పవృక్షపు నీడలు ఉంటాయటండి. మొన్న చెప్పిన తోవ ఎంత ఎలాగుంది దీన్ని చెప్పు, కంపేర్ చేసుకోండి మీరే. కల్పవృక్షపు నీడలతో చల్లగా హాయిగా ఉంటుంది. అందులో అనేక విమానాలు తిరుగుతుంటాయట. ఎందుకంటే వెళ్తున్న వాళ్ళు కూడా రక్తమండితమైన విమానాలతో వెళుతూ ఉంటారు. పైగా హంసలు అక్కడ విహరిస్తూ ఉంటాయి. పైగా అద్భుతమైన తోటలు, అందులో పళ్ళు కూడా అమృతమయంగా శోభిల్లుతూ ఉంటాయి సుమా. అందులో వెళ్ళేవారు, ఆ తోవలో వెళ్ళేవారు బ్రహ్మర్షులు, రాజర్షులు, అప్సరసలు, గంధర్వులు, విద్యాధరులు, ఉరగులు అంటే నాగగణములు, వీళ్ళందరూ ఆ తోవల్లో తిరుగుతూ ఉంటారట. పైగా అక్కడి నుంచి వెళ్ళేవారు దేవతారాధన చేసేవాళ్ళు, శివభక్తి పరులు, గ్రీష్మకాలంలో చలివేంద్ర పెట్టించేవారు, శీతాకాలంలో చలి తీవ్రమైన చలి పోవడం కోసం చలిమంటలు మొదలైనవి రగిల్చి ఆదుకునేవారు, వర్షాకాలంలో వర్షబాధ లేకుండా ప్రయాణికులకి శుభం సౌకర్యాలు కుదిర్చేవాళ్ళు, దానముతో గౌరవంతో ఇతరుల్ని పూజించేవారు, దుఃఖించేవారిని ఓదార్చేవారు. చూడండి, వీళ్ళందరూ పుణ్యాత్ములే. ఇందులో ఏ పని చేసినా మన ప్రయాణం బాగుంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కథలు వింటే సమాజం బాగుంటుందా లేదా మీరే ఆలోచించుకోండి. చిట్ట చివరికి వచ్చేటప్పటికి సామాజిక క్షేమం కూడా ఇందులో కనిపిస్తుంది మీరు ఆలోచిస్తే. అందుకే దుఃఖాత్ముల్ని ఓదార్చేవారు, ఒకరికి ఆశ్రయాలు కట్టించేవాళ్ళు, అంటే ఇల్లు లేదా సత్రములు ఇత్యాదులు కట్టించేవాళ్ళు, సత్యధర్మరతులు, క్రోధలోభములు లేని వాళ్ళు, పితృమాతృ భక్తులు, గురు శుశ్రూష పరాయణులు, భూమిదాతలు, గృహదాతలు, గోదాతలు, విద్యావక్తలు, పురాణ వక్తలు, పురాణ శ్రోతలు, పురాణ పారాయణ పరులు ఇందులోంచి వెళతారట. చూసారా, భగవత్ పురాణం విన్న వాళ్ళందరూ ఈ రూటులో వెళ్తారట. కనుక మనం చెప్పిన నరకాల్లోకి ఇక్కడున్న ఎవరు వెళ్ళరు, అది తెలుసుకున్నారు అంతే. ఈ మాట గరుడ పురాణం చెప్పినప్పుడు తెలుసుకోండి, వీళ్ళందరూ అందులోంచి వెళ్తారట. ఎంత అద్భుతమైన పురాణ వక్తలు, పురాణ శ్రోతలు.
శివభక్తులు వాళ్ళని చెప్తున్నాడు. ఇందులో మరొక రహస్యం ఉంది, అది మీకు తర్వాత చెప్తా. ద్వితీయస్తుత్తరో మార్గో, ద్వితీయస్తు రెండో మార్గం, ఇది ఉత్తర మార్గం. ఇందులో రకరకాల రథములు వెళుతూ ఉంటాయట. అక్కడ ఎగురుతూ వెళ్ళారు కదా, ఇది రథములతో వెళుతూ ఉంటారు. ఇక్కడ వెళ్ళే వాళ్ళందరూ చక్కట హరిచంద్రములు మొదలైన పూసుకుని హాయిగా పెడతారట. పైగా తోవలో అనేక కోనేరులు కనిపిస్తూ ఉంటే అద్భుతమైన సరస్సులు, అందులో హంసలు మొదలు చక్రవాకములు ఇత్యాది జలపక్షులు శోభిల్లుతూ ఉంటాయి. అమృత రసమయమైనటువంటి సరోవరాలు, అద్భుతమైన వృక్షములు ఉంటాయి. అందులో వెళ్ళే వాళ్ళు ఎవరెవరో చూపిస్తున్నాడు ఇక్కడ. ఇందులో వేదము చెప్పినటువంటి కర్మల్ని చేసేవారు, అతిథి అభ్యాగతుల్ని పూజించేవాళ్ళు, దుర్గాభక్తులు, అమ్మవారి భక్తులు, సూర్యభక్తులు, సూర్యదేవతను ఆరాధించేవాళ్ళు, వీళ్ళందరూ ఇంట్లోంచి వెళ్తుంటారు. పుణ్యకాలాల్లో పుణ్యతీర్థ యాత్రలు చేసేవాళ్ళు, పుణ్యకాలాలు పాటించేవారు, పుణ్యతీర్థ యాత్రలు చేసేవారు, ధర్మయుద్ధంలో మృతి చెందినవారు, అదేవిధంగా ఉపవాసాదులు చేస్తూ మరణించిన వారు, వాళ్ళందరికీ సద్గతులు, వాళ్ళు ఎలా వెళతారు. కాశీక్షేత్రంలో మరణించిన వారు, వీళ్ళు ఈ రూట్లోంచి హాయిగా వెళ్తారట. మరి కాశీక్షేత్రంలో మరణించిన వాడు యమలోకానికి వెళ్తాడా అంటే అక్కడ రెస్పెక్ట్ ఇస్తారు వాడికి, అది గేట్వే. అక్కడి నుంచి వాడు కైలాసానికి వెళ్తాడు, అది వేరే విషయం. అక్కడ దాకా వెళ్ళేటప్పుడు కాశీక్షేత్రంలో మరణించిన వాళ్ళు, బ్రహ్మతీర్థంలో మృతి చెందిన వారు, దేవబ్రాహ్మణ కార్యాల్లో మరణించిన వారు, పుణ్యతీర్థాల్లో మరణించేవారు, ఏ పుణ్యతీర్థంలో మరణించిన వారైనా, అదేవిధంగా దేవతలను రక్షించడం కోసం యుద్ధం చేస్తూ మరణించిన వాళ్ళు. ఇక్కడ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఒకటి ఉన్నది. దుర్మార్గుడైన గజనీ మహమ్మద్ మన అద్భుతమైన దేవాలయాన్ని ధ్వంసం చేశాడు, సోమనాథ్ మందిరాన్ని. అప్పుడు అనేక మంది త్యాగం చేశారు, ఆ లింగం మీద పడుకుని త్యాగం చేశారు, కానీ కాపాడుకోలేకపోయారు. అలాగే విశ్వనాథ మందిరాన్ని కాపాడుకోవాలని ఎందరో ప్రాణాలు కోల్పోయారు. అప్పుడంటే స్వతంత్రత లేదు, స్వతంత్రత వచ్చినా ఆ కాప ఆలయాలను ఇప్పటికీ కాపాడుకోలేకపోయాం. ఇది బాధపడాలి. వాటిని కాపాడడం కోసం అప్పుడు ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఏమై ఉంటారు అని అనిపిస్తుందే. వాళ్ళకి ఈ లోకంలో ఉండే అల్ప సుఖాల కంటే అక్కడికి తీసుకెళ్తారనమాట. ఇది తెలుసుకో. మన దేవుణ్ణి మనం కాపాడుకోలేకపోతే ఇంకెందుకండి? దేవాలయం దేవుడి కోసం కాదు, మన కోసం. మన కోసం దేవుడు వచ్చినప్పుడు ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుందా లేదా? మీ ఇంటికి వచ్చిన వ్యక్తి గదిలో కూర్చుంటే ఎవడు కొట్టేస్తే పర్వాలేదు అనకూడదు. మీకోసం మీ ఇంటికి వచ్చిన వాడిని మీరు కాపాడుకోవాలి. అలా భగవద్ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి హిందువుకు ఉంది. మన ఆలయాల్ని మనమే ఉద్ధరించుకోలేకపోతే, మన ఆలయాల్ని మన ముందే మనం నియోగించినటువంటి నేతలు తినేస్తూ ఉంటే, మన ఆలయాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే పట్టించుకోకపోతే నరకానికి పోతాం. పట్టించుకుని పోరాడితే మనం ప్రయోజనం సాధించకపోయినా ఆలయ రక్షణ కోసం పోరాడాడని దేవతలు సంతోషిస్తారు కనీసం వాళ్ళు.